నమస్తే, న్యూస్ ఎయిట్కు స్వాగతం. అనంతపురం మూడో పట్టణ పోలీస్ స్టేషన్ సీఐగా రాజేంద్రనాథ్ యాదవ్ బాధ్యతలు స్వీకరించారు. జిల్లా ఎస్పీ జగదీష్ ఆదేశాల మేరకు గురువారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సీఐ రాజేంద్రనాథ్ యాదవ్ మాట్లాడుతూ మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. అధిక వడ్డీ వ్యాపారాలు చేసిన, గంజాయి విక్రయాలు లాంటి విక్రయాలు చేసిన ఎలాంటి వారినైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. శాంతి భద్రతలు ఉండేలా ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని కోరారు.
నమస్కారం అండి. మా గౌరవ అనంతపురం ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు three town police station charge తీసుకోవడం జరిగింది. ఆ ఆఫీసర్ల సూచనల మేరకి ప్రజల సహకారంతో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ, దౌర్జన్యాలు కానీ, భూ కబ్జాలు కానీ లేకుండా ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారి కోసం పనిచేయాలని మా అధికారులు ఆదేశాలు ఇచ్చినందున దాని ప్రకారమే నడుచుకుంటామని ప్రజలకు తెలియజేస్తాం. మనకు అంటే ప్రాథమికంగా ఏమంటే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొంచెం క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఆర్టీసీ బస్టాండ్ ఒకటి. ఆర్టీసీ బస్టాండ్లో అపరిచిత వ్యక్తులను నమ్మడం కానీ చేయకూడదు. తర్వాత అక్కడ ఎక్కువగా నేరాలు జరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ ప్లేసుల్లో ప్రజలంతా కూడా, ప్రయాణికులంతా కూడా అప్రమత్తం ఉండాలి. మేము కూడా సీసీ కెమెరాలు పెట్టినాము. అక్కడ నిఘాను కూడా మా అధికారుల ఆదేశాల మేరకు పెంచుతాము. మేము కూడా ఆ ప్లేసుల్లో ఎక్కువ శ్రద్ధ తీసుకుంటాం. ఆ ఆ ప్లేస్లే కాకుండా మళ్ళీ రైల్వే స్టేషను, తర్వాత మార్కెట్ యార్డ్ కూడా ఉంటుంది. మార్కెట్ యార్డ్కి రైతులు చాలామంది చాలా దూరం నుంచి వచ్చిపోతుంటారు. సో ఆ రైతులను కూడా మోసగించే వ్యక్తులు చాలామంది ఉంటారు కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మా పోలీస్ శాఖ తరపున మా అధికారుల ఉత్తర్వుల మేరకు మేము ఏం చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా ఖచ్చితంగా తీసుకుంటాం.